This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. ప్రపంచంలోని ఎన్ని దేశాలు తిరిగారో అక్కడున్న విద్యా విధానాన్ని తెలంగాణ రాష్ట్రంలోని విద్యార్థులకు ఎలా అందించబోతున్నారు అనేది మనం తెలంగాణ ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ V. BALAKISTA REDDY గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
నేను దాదాపు ఇరవై ముప్పై ముప్పై కంట్రీస్, అరౌండ్ థర్టీ కంట్రీస్ పోయాను. అన్ని బెస్ట్ ఆఫ్ the universities పోయాను, పేపర్ సబ్మిట్ చేశాను, పార్టిసిపేట్ కాన్ఫరెన్స్లో పార్టిసిపేట్ చేశాను అదంతా. అయితే అక్కడ మనకు డిఫరెన్స్ ఏంటంటే అక్కడ కాస్ట్లీ ఎడ్యుకేషన్. ప్రపంచంలో హయ్యర్ ఎడ్యుకేషన్ కానీ ఎడ్యుకేషన్ ఇంత చీప్ ఎక్కడ ఉండదండి. వాళ్ళు చాలా లోన్లు తీసుకొని చాలా సీరియస్గా చదువుతారు, డిసిప్లిన్ ఉంటుంది కొంత, అది బాగా. ఇంకా వాళ్ళు స్టాండర్డ్స్ కాబట్టి వాళ్ళకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఉంటుంది, వాళ్ళ టీచింగ్లు కొంత ఉంది. బట్ ఇండియా కూడా ఇవాళ ఏంటంటే చాలా చక్కటి మంచి యూనివర్సిటీస్ ఉన్నాయి. ఉన్న అవైలబుల్ రిసోర్సెస్లో మనం కూడా ఎవరికి తగ్గకుండా ఉన్నాం. కాకపోతే కొంత యూనివర్సిటీ వ్యవస్థలో ఇంకా చాలా మార్పులు రావాలా. సో అది ఆ ప్రయత్నంగానే ఇప్పుడు యూజీసీ కానీ ఏఐసిటీలు ఇవన్నీ కూడా స్టాండర్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలని ఇప్పుడు కొత్త ఎన్ఈపి అని ఉంది, National Education Policy twenty twenty అని కస్తూరి రంగన్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీ వేసి ప్రపంచంలో ఉన్నటువంటి విద్యా దాని తనంతా చదివి మనం మంచి పాలసీ తయారు చేశాము. అట్లాంటి పాలసీ ఏంటంటే చక్కటి విద్య నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్లో థర్టీ ఇయర్స్లో ఎలాంటి ఎడ్యుకేషన్ ఇవ్వాలి, ఎలా మనం ఇప్పుడు నేను చెప్తుంటా కదా, గ్లోబలైజేషన్, లిబరల్ ప్రపంచీకరణ, సరళీకరణ, ప్రైవేటీకరణ, ఇట్లాంటి ఛాలెంజెస్ ఉన్నటువంటి దశలో మంచి ఎడ్యుకేషన్ ఇస్తే ఏంటంటే అక్రాస్ the globe పోవచ్చు అనేది.